Hello beautiful people, welcome back to our channel Beautiful Fashion World. So నేను ఈరోజు ఒక యూట్యూబర్ నుంచి మెటీరియల్ ఆర్డర్ చేశాను అనమాట. సో అది నాకు నిన్న రిసీవ్ అయింది. అండ్ ఇందులో కొన్ని కొన్ని ప్రైసెస్ టూ మచ్ ఉన్నాయి. సో వాటి కోసం చెప్తాము అని చెప్పి ఇది తీస్తున్నాను. లేదంటే అసలు మెటీరియల్ కూడా ఇంకా అస్తమాట్లు చూపించాలనుకోవట్లేదు అనమాట. సో నాకు అంత టైం ఉండట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో కొన్ని కొన్ని థింగ్స్ మీరు ఎలా తీసుకోవాలి అనేది మీకు తెలియాలి అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. సో గుడ్డిగా అన్నీ ఆర్డర్ పెట్టేసుకోవద్దు నాలాగా. సో నేను బేసిక్గా బల్క్లో తప్ప నార్మల్గా ఇలా తెప్పించను. ఎమర్జెన్సీ ఆర్డర్ అండ్ that నా దగ్గర మెటీరియల్ సరిపోదేమో అని చెప్పి చాలా తక్కువ ఆర్డర్ పెట్టాను అనమాట. సో నేను చెప్పాల్సింది ఫస్ట్ వీటి కోసమే. ఈ థ్రెడ్స్ అసలు టూ మచ్ ప్రైస్. సో నేను లోకల్ స్టోర్లో తీసుకుంటాను కదా, జస్ట్ లోటస్ బ్రాండ్ వచ్చేసి నాకు 13 రూపీస్ పడుతుంది. అండ్ బెల్ కంపెనీ అంట, అసలు అవి పాత థ్రెడ్స్ లాగా ఉన్నాయి. అసలు బెల్ కంపెనీ మరి ఎందుకు అంత 20 రూపీస్ తీసుకుంది, ఎందుకు అంత రేట్ తీసుకుందో నాకు తెలియదు. దానికి అసలు షైనింగ్ లేదు, ఏం లేదు. సో ఆ బెల్ కంపెనీ థ్రెడ్స్ కోసం మీకు ఏమైనా తెలిస్తే నాకు ఒక చిన్న కామెంట్ చేయండి. సో మ్యాక్సిమం ఇలాంటి థ్రెడ్స్ కానీ లేదు అంటే కట్టర్స్ ఉంటాయి కదా, ఆ cutter small size 25 rupees అంట. సో ఇలాంటివి మీ మ్యాచింగ్ సెంటర్స్ దగ్గర థ్రెడ్స్ అవన్నీ అమ్ముతారు కదా, సో అక్కడికి వెళ్ళి తెచ్చుకోండి హోల్సేల్. కానీ ఎప్పుడు కూడా ఇలాంటివి కూడా ఆర్డర్ చేయకండి. నాకంటే ఒళ్ళు బద్ధకం బాగా పెరిగిపోయింది అనమాట. Because ఈ ఎండలకి అసలు ఎండలో నేను అలా గుమ్మం దాటి కూడా బయటకు వెళ్ళట్లేదు. నాకు ఎండ అంటే అంత భయము. సో ఆ ఎండలో వెళ్ళలేక ఎలాగో ఆర్డర్ పెడుతున్నాను కదా కొద్ది కొద్దిగా, సో దాంట్లో కలిపి వేసేయమన్నాను. అండ్ నేను చెప్పిన కలర్స్ కూడా ఎగ్జాక్ట్గా లేవు. సో ఇంకొకటి ఏంటంటే చూసుకోండి, మీరు ఆర్డర్ చేసేటప్పుడు మినిమం థింగ్స్ మనకి దొరుకుతాయి కదా, సో వాటిని వెళ్ళి తెచ్చేసుకోండి. సో నాలా మాత్రం అస్సలు బద్ధకం చూపించొద్దు. Because అందులోనే కదా మనకి మిగులుతాయి ఒక రూపాయి అనేది. ఇంత కష్టపడి చేస్తున్నాము, ఆ థ్రెడ్స్ కూడా అంత టూ మచ్. అంటే ఇప్పుడు థ్రెడ్స్లో ఒక 2 రూపీస్ వేసుకున్నా ఓకే, కానీ అసలు టూ మచ్ థ్రెడ్స్ అసలు దాన్ని that quality లేవు. ఆ లోటస్ ఒక్కటే నచ్చింది తప్ప, అందులో ఆ లోటస్ కూడా ఒకటే రెండో ఉన్నాయి అంతే. ఆ బెల్ కంపెనీ అయితే అస్సలు నచ్చలేదు నాకు. సో చాలామంది బెల్ కంపెనీ యూజ్ చేస్తున్నారు. సో మీరు ఎలా అంటే ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి నాకు చెప్పండి. అండ్ ఇంకొకటి, ఆ A4 sheet మీద మనము సైజెస్ కింద మనం మార్క్ చేసుకుంటాం కదా, ఫ్లవర్ ఎక్కడ వేయాలి ఏంటి అని చెప్పి. సో ఆ షీట్ 10 రూపీస్ అంట. ఓకే కదా, నేను ఒక లైక్ ఒక థిక్ షీట్ లాగా వస్తుంది, మనం పర్మనెంట్గా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది అనుకున్నాను. అది A4 sheet మీద ప్రింట్ చేసేసి 10 రూపీస్ అంట, అసలు టూ మచ్ కదా.
అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక 5 రూపీస్ అంటే ఓకే, కానీ అది అసలు టూ మచ్. 10 రూపీస్కి అది నార్మల్ పేపర్. సో అది చిరిగిపోతుంది కూడా. సో పోనీ చిరగకుండా కొంచెం థిక్గా ఉండుంటే మాత్రము వర్త్ అనిపించేది. సో స్టోన్స్ అయితే ఓకేలే, బట్ నాకు ఆ థ్రెడ్స్ కానీ, ఆ కట్టర్ కానీ, ఈ A4 sheet కానీ అస్సలు నాకు చాలా డిసప్పాయింట్ అయ్యాను ఈసారి మెటీరియల్ తీసుకున్నప్పుడు. ఈ మెటీరియల్ కూడా నేను బ్యాండ్స్కిని ఎక్కువ ఎప్పుడైనా అయిపోతే యూజ్ చేద్దామని తెప్పించాను. మ్యాక్సిమం హోల్సేలర్స్ నుంచి, హోల్సేల్ వెండర్స్ ఉంటారు కదా, వాళ్ళ నుంచి బల్క్లో తెప్పించడానికే ట్రై చేస్తాను. లేదంటే లోకల్ స్టోర్లో ఒక సిస్టర్ నాకు తెలుసు, సో తన దగ్గరికి డైరెక్ట్గా ఎప్పుడు వెళ్ళినా ఇచ్చేస్తుంది. కానీ ఈసారి ఎందుకు నేను ఎక్కడ ఆర్డర్ చేయకుండా లైక్ యూట్యూబర్ నుంచి ఆర్డర్ చేశాను. సర్లే ఇంకా అయిపోయింది కదా. సో మీరైనా చూసి ఆర్డర్ పెట్టుకోండి. సో నాలాగా ఎప్పుడూ డిసప్పాయింట్ అవ్వద్దు మెటీరియల్ వచ్చాక. సో అందుకని చూసి ఆర్డర్ పెట్టుకో.